జగన్మోహన్ రెడ్డి పార్టీని ఉంచుతారా, తీసేస్తారా? లేదంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీని తీసుకెళ్లి ఏ పార్టీలోకైనా విలీనం చేస్తారా? నిజంగా ఇలాంటి మాటలు చెప్తే ఎవడైనా నమ్ముతాడా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీని వదిలేసి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారు, కాంగ్రెస్లోకి వెళ్తున్నారు అంటే ఎవరైనా నమ్ముతారా? కనీసం వివేకంతో ఆలోచిస్తే ఎవరైనా నమ్ముతారా? అది కూడా కాంగ్రెస్లోకి. ఇంకా ఏ బీజేపీలోకి వెళ్తారని ప్రచారం చేస్తే అది వేరే విషయం. ప్రధానంగా బీజేపీతో ఎలాంటి శత్రుత్వం ఉండదు జగన్మోహన్ రెడ్డికి ఆలోచిస్తే. కానీ కాంగ్రెస్కి బద్ధ శత్రువు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన కావాలని బయటకు వచ్చి సోనియా గాంధీకి వ్యతిరేకంగా ఆయన పార్టీ పెట్టారు. సోనియా గాంధీ వద్దని చెప్తే అప్పట్లో వైఎస్ఆర్ మరణం తర్వాత వాళ్ళందరినీ పరామర్శించడానికి ఓదార్పు యాత్రకు అనుమతి ఇవ్వకపోతే ఆయన కాంగ్రెస్ నుంచే బయటకు వచ్చి ఓదార్పు యాత్ర చేపట్టారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అంటే ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలో అన్నిటికంటే బద్ధశత్రువు ఎవరు అంటే కాంగ్రెస్ పార్టీ, లేదంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీలే జగన్మోహన్ రెడ్డికి. అలాంటి వ్యక్తి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి Jagan సన్నాహాలు చేస్తున్నారు అంటూ, అది కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక మంత్రి చేసిన ఆరోపణలు, ఒక మహిళా మంత్రి చేసిన ఆరోపణలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అది కూడా చాలా హాస్యాస్పదంగా ఉన్నాయంటే ఆ పార్టీ నేతలు చెబుతున్నమాట. వైసీపీ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది, కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు Jagan సన్నాహాలు చేస్తున్నారు, కాంగ్రెస్ గేట్లు తీస్తే అంట ఆయన వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారట మంత్రి సవిత ఈ ఆరోపణలు అయితే చేశారు. ఇక్కడ ప్రధానంగా అంటే కనీస అవగాహనతో చేస్తారో లేదంటే అవగాహన లేకుండా చేస్తారో, లేదు జగన్మోహన్ రెడ్డి మీద ఏదో బురద చేయలేదు, దానికంటే పార్టీ ఎత్తేస్తున్నారంటే అయిపోద్ది కదా, తీసుకెళ్లి కాంగ్రెస్లో ఎందుకు విలీనం చేస్తారు? నిజంగా ఆ పరిస్థితి వస్తే, జగన్మోహన్ రెడ్డి పార్టీ నడపలేని పరిస్థితి వస్తే ఆయన పార్టీ మూసేసుకుంటాడు, ఆయన పార్టీ ఆయన ఇష్టం. లేదు అనుకుంటే, ప్రజలు వద్దు అని అనుకుంటే. కానీ అక్కడ 40% ఓటు బ్యాంక్ ఉంది, ప్రజలు వద్దని అనుకోలేదు ఆయన్ని. ప్రజలు వద్దని అనుకుంటే 40% ఓటు బ్యాంక్ రాదు కదా. అంటే కోటికి పైగా ఓట్లున్నాయి ఆయనకి ఇక్కడ రాష్ట్రంలో. కోట్ల మంది ఇంకా జగన్మోహన్ రెడ్డిని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఓడిపోయి ఆయన ప్రతిపక్షంలో ఉన్న 40% ఓటు బ్యాంక్ ఉంది అంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డిని ప్రజలు కోరుకున్నారు. 10% మంది మాత్రమే, 10% డిసైడ్ చేసిన ఓటు బ్యాంకే అక్కడ జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్షంలో కూర్చోబెట్టింది అంతే. ఓటు బ్యాంక్ ఏం తగ్గలేదు. ఏ 10%కో 20%కో తగ్గిపోతే అప్పుడు స్వచ్ఛందంగా ఆయన పార్టీని మూసేయచ్చు. 40% ఓటు బ్యాంక్ ఉండగా తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలు ఎందుకు విలీనం చేస్తారు? ఇలాంటి ప్రచారాలే, ఇలాంటి ప్రకటనలే హాస్యాస్పదంగా మారతాయి అంతే.